మెదడు అంటే మెదడు గురించి మనం చర్చిద్దాం. మెదడు శరీరంలోని అత్యంత సంక్లిష్టమైన నిర్మాణ. ఈ మెదడే ఆలోచనలు, కళ్ళు, జ్ఞాపకాలు, సృజనాత్మకత, తార్కిక బుద్ధి అనేక విషయాలు మనిషికి ఇతర జీవరాశులకి ఉన్న మనిషిని ఇతర జీవరాశుల కన్నా ఉన్నతంగా, విభిన్నంగా నిలుపుతున్న అవయవం అదే మెదడు. కోట్లాది న్యూరాన్ల కలపోతగా దైనందిక జీవితంలో చురుకైన పాత్ర పోషిస్తూ ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్, పవర్ హౌస్ లాంటి పాత్ర పోషిస్తున్న ఒక మినీ సూపర్ కంప్యూటరే మెదడు. అయితే నేటి ఆధునిక కాలంలో మనలో రోజురోజుకు పెరుగుతున్న మానసిక ఒత్తిళ్లకు మెదడు సైతము ప్రభావితం అవుతుంది. ఫలితంగా నిద్రలేమి సమస్యలు ఎదుర్కొంటున్న వారి సంఖ్య అధికమవుతుంది. ఈ సమస్యలో మెదడుకు విశ్రాంతి ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఇవ్వకుంటే కలిగే దుష్ప్రభావాలపై వైద్య నిపుణులు కీలక సూచనలు చేస్తున్నారు. అవి ఏంటంటే, మనిషికు తగినంత విశ్రాంతినివ్వకుండా, అంటే మనిషి మెదడుకు తగినంత విశ్రాంతి ఇవ్వకుండా బుర్ర బద్దలయ్యేలా పనిచేసేందుకు ప్రయత్నిస్తే దానివల్ల వనగూరే ప్రయోజనాలు చాలా తక్కువే. మెదడు స్పాంజ్ లాంటిది. అది ఎంతవరకు సమాచారాన్ని భద్రపరుచుకోగలదో అంతే చేయగలదు. అందువల్ల బ్రెయిన్కు నిత్యము రెస్ట్ అవసరమే. అదే రెస్ట్ అంటే నిద్రపోవడమే. మన ఆహారం ఎలాగో మెదడుకి ఆక్సిజన్, నిద్ర అంతే ముఖ్యం. పనిచేస్తున్న రోజుల్లో మధ్యలో విరామం తీసుకోవడం వల్ల మూడ్ బాగోవడంతో పాటు ప్రతి పనితీరు ఏకాగ్రత పెరుగుతుంది. మెదడుకు తగిన విశ్రాంతి ఇవ్వకపోతే అది అనారోగ్య సమస్యలతో పాటు దీర్ఘకాలిక ఒత్తిళ్లకు కారణమవుతుంది. ధ్యానము, పుస్తక పఠనము, సంగీతం వంటివి మెదడుకి ఎంతో మేలు. సెల్ ఫోన్లు, సోషల్ మీడియాకి కాసేపు దూరంగా ఉండాలని మేధావులు సూచిస్తున్నారు. కేవలం నిద్రలోనే మెదడుకు రెస్ట్ దొరుకుతున్నది కూడా పూర్తిగా శాస్త్రీయం కాదని నిపుణులు అంటున్నాడు. మెదడుకు ఎక్కువగా పని కల్పించకుండా ఉండడం కోసం వివిధ రకాల ధ్యానాలు చేయడం కూడా సరైనదే. వారి సూచనలు: ప్రకృతిలో కాసేపు మమేకం కావాలి. మెదడు రిలాక్స్ కావడానికి స్నానం కూడా దోహదపడుతుంది. అంటే రోజుకి వీలైతే 3 సార్లు స్నానం చేయవచ్చు. రాత్రిపూట 8 గంటలు చొప్పున నిద్రపోని వారు ఉదయం వేళలో కాసేపు కునుకు తీసినా మెదడు పనితీరు మెరుగ్గానే ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఆట ఆడడం కూడా శారీరక శ్రమతో మెదడు విశ్రాంతి లభిస్తుంది. సెల్ ఫోన్లు, సోషల్ మీడియా వాడకానికి రోజూ కాసేపు విరామం ఇవ్వడం ద్వారా కూడా మెదడు విశ్రాంతి పొందుతుంది. సుఖనిద్ర సమయంలో బ్రెయిన్ వేవ్స్, మెదడు కణాలు విద్యుత్ తరంగాల ద్వారా సమాచారం ఇచ్చిపుచ్చుకునే ప్రక్రియ నెమ్మదిస్తుంది. ఏదైనా విషయాన్ని 2-3 గంటల పాటు చదివాక కనీసం 15-20 నిమిషాలు నిద్రపోవడమో లేదో కళ్ళు మూసుకుని మౌనంగా ఉంటే అది బాగా గుర్తుండిపోతుందని కొత్త అధ్యయనాలు చెబుతున్నాయి. నిద్రలో rapid eye movement, non rapid eye movement అనే పద్ధతులు ఉంటాయి. కళలు, జ్ఞాపకశక్తి, భావోద్వేగ అంశాలు వంటివి ప్రాసెస్ అవుతుంటాయి. మనం మెలకువగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అదే యాక్టివిటీ నిద్రలో కూడా కొనసాగుతుంది. నాన్ REM అంటే నాన్ ర్యాపిడ్ I మూమెంట్లో అవి సరిగ్గా ప్రాసెస్ కాక మనసు కలత చెందేలా భంగం కలిగిస్తుంటాయి. బాగా నిద్రపోయినప్పుడు ఆయా అంశాల క్రమ పద్ధతిలో పెట్టేందుకు మెదడు పనిచేస్తుంది. సరిగ్గా నిద్ర పట్టక జ్ఞాపకశక్తి తగ్గడం, భావోద్వేగాలను సరిగ్గా విశ్లేషించకపోవడం వల్ల కలత చెందడానికి కారణమవుతుంది. అందుకనే మనం ఏదైనా విషయం చర్చిస్తున్నప్పుడు దెబ్బలాడుకోకుండాను, వాదులాడుకోకుండాను మెదడుకు విశ్రాంతి కల్పిస్తూ వాటిని మనం తీసుకోవాలి. మెదడు చాలా ముఖ్యమైనది. దానికి తగినంత విశ్రాంతి కూడా ఇస్తూ ఉండాలి. ఏకాగ్రత పెరుగుతుంది. దానివల్ల అది పెరగాలంటే ప్రకృతితో మమేకమై పుస్తక పఠనం, ధ్యానము, సంగీతం వినడం లాంటివి చేస్తూ మెదడుని మనం సరిగ్గా వినియోగించి దాని ద్వారా అద్భుత ఫలితాలను సాధించాలి.